మట్టిని తాకిన చేతులకు మరి మరీ దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో రామ. నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. అప్పుడప్పుడు కొంచెం కొంచెము పాటలు పాడాలని అనుకుంటున్నాను. మరి మొట్టమొదటిసారి చూసినట్టు మన వీడియోలు పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను వీక్షకులకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సభ్యత్వం తీసుకోవడం లేదు. సభ్యత్వం తీసుకున్నట్లయితే మీకు నా వీడియో ఏదైనా మీకు తప్పకుండా వస్తుంది. ఒకవేళ సభ్యత్వం తీసుకోని ఎడల నీకు మా వీడియో రాదు. నేను కొన్ని కొన్ని గ్రూప్లలో నా వీడియోలు పెడుతున్నాను. అన్ని వీడియోలు అన్నిసార్లు వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం సాధ్యం కానేరదు కనుక నా ఛానల్ సభ్యత్వం తీసుకొని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అని జై జవాన్ జై కిసాన్. ఈ దేశానికి రైతే వెన్నుముక్క అంటారు, కానీ ఆ వెన్నుముక్కను మరి విడిచి పారివేస్తున్న మరి రాజకీయ భక్షకులు ఎవరో తెలియట్లేదు. మరి పొద్దస్థానం కష్టపడ్డ రైతుకు బుక్కెడు బువ్వ కరువైపోతుంది. ఏ పని చేయని వానికి ఒక్కడు కష్టం చేసి భార్య పిల్లలందరినీ బతికించుకుంటున్నాడు ఒక ఎంప్లాయ్, ఒక ఉద్యోగస్తుడు ఒక్కడు చేసి. మరి అదే ఒక రైతు భార్య, పిల్లలు, తల్లి, ముసలి, ముతుక ప్రతి ఒక్కరు పొద్దున్నే లేచి సరిగ్గా తినక సరిగ్గా చెయ్యక వచ్చి పొలములో పడితే కష్టపడి కష్టపడి మరి పని చేస్తే మరి ఆ రైతు కుటుంబంలో మరి ఆ కుటుంబ సభ్యులు ఎంత సంతోషంగా ఉన్నారో మరి మీ అందరికీ మీకే వదిలేస్తున్నాను. కష్టం చేయని వాడు చాలా భార్య పిల్లలతో ఆనంద, అంటే ఒక ఉద్యోగం చేసేవాడు తన భార్య పిల్లలతో ఆనందంగా ఉంటున్నాడు. కానీ ఒక రైతు మరి తన భార్య పిల్లలతో ఏమాత్రం ఆనందంగా గడపడం లేదు. మరి దీనిపై మీ అమూల్యమైన వ్యాఖ్యలు చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఏడుకొండలకు ఏం పని పాట ఉండదు, ఎప్పుడు ఫోన్ పట్టుకొని తిరుగుతుంటారు అని చాలామంది వీక్షకులు, చాలామంది అనుకోరు, కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు అనుకుంటుంటారు. కావున ఈరోజు మనం చేయబోయే పని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు అయితే ఇది మా మొక్కజొన్న.
నేనైతే ఈరోజు మా మొక్కజొన్న చేనుకైతే సుడిపురుగు మందు అయితే కొడుతున్నాను. మరి అయితే ఈరోజు అయితే నేను మా మొక్కజొన్న చేనుకు మరి ఏం మందు తీసుకొచ్చానంటే అమ్మ బ్రహ్మాస్త్ర అని మందు తీసుకొచ్చాను. మరి ఇప్పుడైతే ఈరోజు అయితే చాలా రోజులు ఇలాగే అనుకుంటూనే ఉన్నా మందు కొడదాం కొడదామని. మరి రైతుకు ఎప్పుడు తీరదు కనుక కొట్టక లేట్ అయిపోతుంది. ఇదైతే మరి నేను సుడిపురుగు మందు అయితే కొడుతున్నా. ఇది బ్రహ్మాస్త్ర మందు కాదు, ముందుగానే కలుపుకొని పెట్టుకున్నాను. చూద్దాం. సీతారాముల సేవ నీవెవ్వరో నీ వారెవ్వరున్నారో నీకు నాకు కొంత నిలకాడదాయే నీకు నా. అరే అరే ఉలకపోయింది ఉలకపోయింది. అయ్యో కృష్ణ, కొంచెం పాడైపోయింది. మందు అయితే కొడుతున్నాను, మందు అయితే కలుపుకున్నా. మరి ఇంకా మందు డబ్బా లేపడానికి అయితే ఎవరు లేరు, తప్పగా రైతు కష్టము. మరి మనమే లేపుకునే ప్రయత్నం చేద్దాం. నీవెవ్వరో నీ వారెవ్వరున్నారో నీకు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హరి ఓం నమో నారాయణ కృష్ణ భగవంత. ఈరోజు అయితే నేను మొక్కజొన్న చేనుకి అయితే మందు కొడుతున్నా. మరి పంప అయితే ఎత్తుకున్నా. ఇక మనం అయితే పిచికారి చేద్దాం. మొక్కజొన్న చేనుకు పిచికారి చేసే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ. బ్యాటరీ పంప్ అయితే తెచ్చుకున్నా, స్టార్ట్ చేద్దాం. నింగి నేల కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. నింగి నేల కదలిక, అయ్యే మొలకల వేడుక.